జాతీయ వినియోగదారుల వారోత్సవాల సందర్భంగా నంద్యాల మున్సిపల్ హైస్కూల్లో వినియోగదారుల ప్రతిజ్ఞ తదనంతరం విద్యార్థి విద్యార్థులతో భారీ అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు ఎస్ఎండి అసదుల్లా గారి అధ్యక్షతన ముఖ్య అతిథిగా ఏఎస్ఓ రవిబాబు, డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్ రావు, జిల్లా వినియోగదారుల అధ్యక్షులు అమీర్ బాషా, సభ్యులు రజనీకాంత్, ఉపాధ్యాయులు కెవి సుబ్బారెడ్డి, జి నాగేంద్ర కుమార్, కె సురేందర్రావు, C Chandrasekhar Reddy, E Pinakapani, A Seshapani, Krishnaveni మరియు TV.పద్మావతి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. తర్వాత జరిగిన వ్యాసరచన పోటీలకు జిల్లా వ్యాప్తంగా సుమారు వంద నుండి నూట యాభై మంది విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
సో ఈరోజు నేషనల్ కన్జ్యూమర్స్ డే, జాతీయ వినియోగదారుల దినోత్సవం. అంటే మనము చూస్తున్నాము, వ్యాపారాల్లో చాలా రకాలుగా మోసాలు జరుగుతున్నాయి. అంటే వాళ్ళు మా పర్చేస్ చేసిన దానికి బిల్లులు ఇవ్వడం లేదు. అదేవిధంగా అమ్మే వస్తువులు కూడా ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు. కాబట్టి ఈ చట్టం గురించి తెలియక చాలామంది వినియోగదారులు నష్టపోతున్నారు. కాబట్టి ఈ చట్టం గురించి అందరికీ అవగా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ఈ జాతీయ వినియోగదారుల దినోత్సవం అనేది నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా పిల్లలతో ప్రతిజ్ఞ చేపిస్తాము. అదేవిధంగా నంద్యాల పట్టణంలో పిల్లల ద్వారా ఒక ర్యాలీని నిర్వహించి ప్రజల్లో అవగాహన కల్పించి వారు మోసపోకుండా ఉండడానికి మనం చర్యలు తీసుకుంటున్నాము.
మేలుకో, మేలుకో, వస్తువు కొనండి, వస్తువు కొనండి, వస్తువు కొనండి, వస్తువు కొనండి, మేలు.
ఈ జాతీయ స్థాయిలో మన ఇండియాలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ ఇరవై నాలుగున ఈ చట్టం అమల్లోకి వచ్చినందుకు కావున ప్రతి సంవత్సరము మనం డిసెంబర్ ఇరవై నాలుగున జాతీయ వినియోగదారుల దినోత్సవం జరుపుకుంటారు. కానీ ఒకరోజు జరుపుకుంటే కాదనే ఉద్దేశంతో వారోత్సవంలో పెట్టి ప్రతిరోజు ఒక్కొక్క ఊర్లో, ఒక మండలంలో, ఒక గ్రామంలో పెడుతూ ఇటువంటి ర్యాలీలు అలా చేస్తున్నారు. మన మున్సిపల్ హై స్కూల్లో ఈరోజు వ్యాస రచన వక్తృత్వ పోటీలను పిల్లలు నిర్వహిస్తున్నారు. అలాగే నిన్న మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కూడా జరిపాము. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా వస్తువు తీసుకున్న బిల్లు తీసుకోవాలి. ముఖ్యంగా బిల్లు తీసుకున్నప్పుడు మీకు దాని మీద హక్కు వస్తుంది. దానిలో ఏదైనా ఫేక్ గీకున్నా కానీ మీరు కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసుకోవచ్చు. దానికి ఎటువంటి లాయర్ అవసరం లేదు, ఎటువంటి ఫీజు అవసరం లేదు. ఈ మధ్య కాలంలో వర్చువల్ విచారణలు, వినియోగదానికి వర్చువల్ విచారణలు పెట్టారు. కాబట్టి ఈ దాఖిల్ అండ్ కంఫర్ట్ కంఫోర్నెట్ అనే ఒక వెబ్సైట్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ఫిర్యాదును దానిలో డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకొని మీరు డైరెక్ట్గా కన్జ్యూమర్ కోర్టులో కేసు వేసుకోవచ్చు. దానికోసము ప్రతి జిల్లాలో ఒక వినియోగదారుల ఫోరం ఉంటుంది, అక్కడ వెళ్ళడం అవసరం లేదు. మీరు వెబ్సైట్ ద్వారా ఒక ఫోరంలో కేసు వేసుకోవచ్చు. ఆ విధంగా అవగాహన తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఈ సంవత్సరం ఒక థీమ్ పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బిల్లును తీసుకుంటే మీరు హక్కుదారు అవుతారు. వర్చువల్ విచారణలో మీరు చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా వెళ్ళి కన్జ్యూమర్ కోర్టు కర్నూలులో వేసుకొని without any fee, without any lawyer you can get.
జాతీయ వినియోగదారుల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సందర్భంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ మున్సిపల్ హై స్కూల్ నుండి గాంధీ చౌక్ నుండి గాంధీ చౌక్ వరకు, గాంధీ చౌక్ నుండి ఇక్కడి వరకు విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ వినియోగదారుల దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశము అవగా ఒక వస్తువు యొక్క అవగాహనము అవగాహన చేసుకోవడానికి, ఆ వస్తువు కొనేటప్పుడు ఆ వస్తువు యొక్క స్వచ్ఛత, ప్రమాణము, ధర తెలుసుకోవాలి. ఆ వస్తువు కొనేటప్పుడు మనము ఖచ్చితంగా బిల్లు తీసుకోవాలి. బిల్లు తీసుకుంటేనే మనకు హక్కు ఉంటుంది ఆ వస్తువు పైన. వ్యాపారస్తుల పైన ఒకవేళ మనకు మనల్ని మోసం చేసినట్లయితే వ్యాపారస్తులకు జ డిస్టిక్ లెవెల్లో ఒక వినియోగదారుల కమిషన్ ఉంటుంది. ఆ వినియోగదారుల కమిషన్లో మనము డైరెక్ట్గా కేసు ఫైల్ చేయవచ్చు. ప్రస్తుతము ఈ ఫైలింగ్ కూడా తీసుకురావడం జరిగింది. వర్చువల్ విధానంలో కూడా మనము కేసు కేసు పెట్టచ్చు. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ వస్తువు కొనేటప్పుడు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ముగించడం జరుగుతుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.